Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఆరుపల్ల కోడెలు అమ్మకానికి వచ్చాయి. యాభై తొమ్మిది అంగుళాలు ఉన్న ఆరుపల్ల కోడెలు పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గంగిరెడ్డిపాలెం నుంచి పంపించారు. సో ఆరుపల్ల కోడెలు, యాభై తొమ్మిది సైజు ఉన్న కోడెలు ఫ్రెండ్స్. సో రెండు పక్కల పోతాయి ఫ్రెండ్స్, ఎటైనా కట్టుకోవచ్చు. లెఫ్ట్ రైట్ అయినా, రైట్ అయినా లెఫ్ట్ అయినా, ఎటైనా కట్టుకోవచ్చు. రెండు పక్కల పోయే కోడెలు, మంచి వ్యవసాయ కోడలు ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. వీటికి టైర్ బెట్టలు వేస్తున్నారు, బండ బెట్టలు కూడా వేస్తున్నారంట. సో రైతు చెప్తున్నాడు. ఎవరికైనా ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. వీటి యొక్క రేట్ వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఒక లక్ష యాభై వేలు రేటు చెప్తున్నారు. ఇంకా తగ్గుతారు. మీకు ఇష్టమైతే కాంటాక్ట్ అవ్వండి. Thank you.